రాజమహేంద్రవరం క్వారీ ఏరియా స్థానిక హై హైస్కూల్ సమీపంలో ఇల్లు కాలిపోయిన మూడు కుటుంబాల వారికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే రెడ్డి వారికి నిత్యావసర సరుకులు కావాల్సిన వస్తు సామాగ్రిని అందజేశారు ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ బ్లాక్ అధ్యక్షులు బర్రె సుబ్రహ్మణ్యం జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ నగర ఎస్సీ సెల్ అధ్యక్షులు బత్తెన చందర్రావు డిసిసి సెక్రటరీ దయ్యాల రాజు జిల్లా లేబర్ సెల్ అధ్యక్షులు దొంతుమల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా డాక్టర్ టికె విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం వారు ఇంతవరకు ఏ రకమైన సహాయం అందించలేదని కనీసం రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు గాని వార్డ్ సెక్రటరీ గాని వచ్చి పలకరించలేదని ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఇదే నిదర్శనమని తక్షణం వారికి ఇల్లు కట్టించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని డాక్టర్ టికె రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అదేవిధంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ మీకు అండగా ఉంటుందని తెలియజేశారు సుబ్బారావు నగర్లో హై స్కూల్ దాటిన తర్వాత మరి క్వారీ గోతుల యొక్క సమీపంలో ఉన్నటువంటి ఇల్లు రెండు ఇల్లు మొన్న వారం రోజుల క్రితం కాలిపోవడం జరిగింది గుట్టి మరియమ్మ గుట్టి కామరాజు గుట్టి చిన్న అనే వాళ్ళ యొక్క ఇల్లులు కాలిపోయినాయి కాలిపోయిన తర్వాత వారు వచ్చి అడిగిన మీదట వారికి చల్లి చాలా ఇబ్బందిగా ఉంటుంది మేము వండలేకపోతున్నామండి ఏమీ లేవు మొత్తం అంతా కాలిపోయినాయి సుమారు పది లక్షల వాల్యూ అయినటువంటి సామాన్లు ఇల్లు కాలిపోయినాయి అంటే వెంటనే రబ్బులు కొనుక్కొచ్చి ఇవ్వటం జరిగింది అదే రోజు వారు వండుకోవడానికి సామాన్లు లేవండి గర్భిణీశ్రీ పడుకోవడానికి మంచం లేదు మీ డబ్బా లేదు అంటే ఆ సామాన్లు అన్నీ కొని తీసుకొచ్చి రోజు వారికి ఇవ్వటం జరుగుతుంది మరి సామాన్లన్నీ కూడా వీరికి వీడితో అవధాం ఎందుకంటే ఇల్లు పూర్తిగా కాలిపోయినాయి ఇల్లు కట్టించుకోవాల్సిన అవసరం ఉంది కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు డబ్బు అన్నీ కూడా కాలిపోవడం వల్ల ఇల్లు కట్టుకునే పరిస్థితి కూడా లేదు ప్రభుత్వం ఎంఆర్ఓ గారికి మొన్న నేను వచ్చినప్పుడు ఫోన్ చేసి చెప్పడం జరిగింది సార్ వీళ్ళకి పరిస్థితి ఏం మీరు ఏదైనా చేయమని కానీ ఎంఆర్ఓ రాలేదు గవర్నమెంట్ నుంచి ఏ రకమైన సపోర్ట్ లేదు ఒక రూపాయి కూడా గవర్నమెంట్ నుంచి సహాయం లేదు మరి ఇలా సడన్గా ఇల్లు కాలిపోయినప్పుడు వారికి ఇల్లు కట్టించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అలాగే వాళ్ళకి ఆర్థికంగా కూడా సహాయం చేయాలి కానీ ఈ ప్రభుత్వం ఏం సహాయం చేయలేదు మన ఎమ్మెల్యే గారు వచ్చేటట్టు ఎవరో కొంచెం సందాలు వేసుకుని కొంచెం సామాన్ కొనిస్తే అవి పంచి పెట్టడానికి వచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు అడిగితే కనీసం సరైన సమాధానం చెప్పకుండా ఇలాంటివి ఏముండవు మా వాళ్ళ దగ్గర సందాలు చేసుకుని మీరు చేసుకోండి అని ఇది కరెక్ట్ కాదు నేను హౌసింగ్ వాళ్ళతో మాట్లాడతాను ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది దాంట్లో రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి వస్తుంది అలాగే బ్యాంకులతో కూడా మాట్లాడి మరి సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం అటువంటి మూర్తి మరియమ్మ గారు అలాగే చిన్నా గారు కామరాజు గారు వీరి యొక్క పూరిళ్ళు గర్థం కాక వారు పూర్తిగా నిరాశం జరిగింది గతంలోనే మా పార్టీ జిల్లా అధ్యక్షుల వారు రెడ్డి గారు వారికి వచ్చి నిత్యావసరాలు పంపిణీ చేయడం జరిగింది తదనంత్రం వారి కోరిక మేరకు ఈరోజు వారికి వలయు కొన్ని గృహోపకరణాలు ఇవ్వటం కొరకు ఈరోజు మేము ఇక్కడ రావటం జరిగింది ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ఈ అవసరాలు ఇవ్వటం జరుగుతుంది అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే ముందుగా స్పందించాల్సిందే అధికార పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యే రావాలి ఇక్కడికి వచ్చి వెంటనే వారిని ఆదుకుని వారికి సహాయం అందించడమే కాకుండా కొత్త గృహ నిర్మాణానికి వెంటనే సహకరించాల్సిన అవసరం ఎంతైనా అటువంటిది వారు నిర్లిప్తంగా వ్యవహరించడం అనేది చాలా దురదృష్టకరం ప్రజాప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పే ఈ నాయకులు వారు ఎలక్షన్స్లో ఓట్లు అడిగేటప్పుడు వచ్చి ఎన్నెన్నో ప్రలోభాలు పెట్టి చెప్పి వెళ్ళిన వ్యక్తులు వాళ్ళు ఇవాళ వారు నిరాశలయ్యే ఉంటే వారిని ఆదుకోవాల్సింది పోయి వారి కర్మానికి వాళ్ళని వదిలేయటం అనేది చాలా దురదృష్టకరం ఈ సందర్భంగా తెలియజేసేది స్థానిక నాయకులారా ఆలోచన చేయండి ప్రజలు ఉంటేనే మీరు ఆ స్థానంలో ఉన్నారు వాళ్ళు లేదే మీరు లేరు ఆ విషయం మీరు మర్చిపోయి ఇవాళ వారి అవసరార్థంలో వారి కర్మానికి వారిని వదిలేయటం చాలా దురదృష్టకరం వెంటనే స్పందించండి ఆ కుటుంబాలను ఆదుకోండి వారికి ఆశ్రయాన్ని కల్పించండి ఇది మా డిమాండ్ లేని పక్షంలో మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేం చేయగలిగేది అలాగే పోరాటం చేస్తాం అలాగే మీ చేయగల సహాయం మేము సంబంధిత అధికారుల ద్వారా మా కృషి మీ చేస్తామని తెలియజేసుకుంటూ చర్యలు తీసుకుంటాం